పెళ్ళైన భార్యాభర్తల వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి యొక్క ఇంటర్ఫెరెన్స్ అంటే వారి యొక్క జీవితంలో ఎంటర్ అయ్యి అటు భార్య కానీ భర్త కానీ వాళ్ళ మధ్య వివాదాలు సృష్టించి వాళ్ళ మధ్య దూరాన్ని ప్రయత్నం చేసినటువంటి పురుషుడైనా స్త్రీ అయినా, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎలినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని చెప్పి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. వారి యొక్క వ్యామోహంలో పడి తన భార్యని కావచ్చు, లేకపోతే భార్య భర్తని కాస్త దూరంగా పెట్టి ఆ థర్డ్ పర్సన్ యొక్క వ్యామోహంలో పడిపోతుంటే opposite person, life partner person ఆ మూడో వ్యక్తి మీద అటాక్ చేస్తే, అంటే అటాక్ అంటే I mean గుర్తుపెట్టుకోండి, అటాక్ అంటే ఫిజికల్ అటాక్ కాదు, లీగల్ గా ఛాలెంజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. మీరు చట్ట ప్రకారంగా ఆ మూడో వ్యక్తి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఎలినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని చెప్పి ఒక చట్టం ద్వారా. ఇదే రీసెంట్ గా హైకోర్టు కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. షెల్లీ మహాజన్ వర్సెస్ భానుశ్రీ అనే కేసులో హైకోర్టు స్పష్టంగా చెప్పింది, అడల్టరీ 2019లో క్యాన్సిల్ అయినప్పుడు కూడా తప్పనిసరిగా మూడో వ్యక్తి యొక్క ఇంటర్ఫెరెన్స్ వల్ల వారి యొక్క వ్యామోహంలో కానీ పడి మీ యొక్క వైవాహిక జీవితాన్ని ఆపోజిట్ మీ లైఫ్ పార్ట్నర్ నెగ్లెక్ట్ చేస్తుంటే ఆ ఆపోజిట్ పర్సన్, థర్డ్ పర్సన్ మీద తప్పనిసరిగా మీరు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి లీగల్ సలహాల కోసం ఈ పేజీని ఫాలో అయిపోండి. కింద కామెంట్ బాక్స్ లో మీ యొక్క కామెంట్ ని తెలియచేయడం మర్చిపోవద్దు. ఫుల్ వీడియో కోసం బయోలో ఉన్న లింక్ ని క్లిక్ చేయండి. ఇటువంటి లీగల్ సలహాలు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. Thank you so much. Me RavieendranathAdvocate.